ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు వారధులుగా నిలుస్తూ అనేక సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలయ్యేందుకు పాటుపడుతున్న సచివాలయ ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం ఎప్పుడూ సానుకూల దృక్పథాన్నే కనబరుస్తూ వచ్చిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. అందుకు తగ్గట్టుగానే ఈ ఏడాది కాలంలో కూటమి పాలనలో ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాత నిర్ణయాలన్నింటినూ అమలు చేస్తూ వచ్చిందని స్పష్టం చేశారు. వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీ ప్రక్రియలో కూటమి ప్రభుత్వం సడలింపునిచ్చింది. దీనికి సంబంధించి సోమవారం జీవో ఎంఎస్ నంబర్ 6ను విడుదల చేసింది. అంతకుముందు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీకి సొంత మండలాన్ని పరిగణలోకి తీసుకోవాలని మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం మున్సిపల్ కమిషనర్ల నుంచి వచ్చిన వినతుల మేరకు పట్టణ ప్రాంతాల్లోని వార్డు సచివాలయ ఉద్యోగులకు సొంత వార్డు కాకుండా అదే పట్టణ పరిధిలోని ఇతర వార్డుల్లోకి బదిలీలు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ సవరణలతో సంతోషం వ్యక్తం చేసిన ఏలూరు పరిధిలోని వార్డు సచివాలయాల్లోని ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు కృతజ్ఞతాపూర్వకంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిని కలిసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఉద్యోగులను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వమని స్పష్టం చేశారు. ఉద్యోగులకు ఆమోదయోగ్యమైన అనేక నిర్ణయాలను ఈ ఏడాది కాలంలో అమలు చేసినట్లు చెప్పిన ఆయన సంక్షేమ పథకాల అమలును మరింత సమర్థవంతంగా క్షేత్రస్థాయిలో అమలయ్యేలా శ్రద్ధ వహించాలని సూచించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఉమ్మడి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ సచివాలయ ఉద్యోగుల JAC chairman GVS Srinivas, JAC general secretary Durga Prasad, treasurer Reddy Chaitanya, Prasanna, Sunitha, Abraham, Harsha, Jyothi, Shahid తదితరులు ఎమ్మెల్యేను కలిసిన వారిలో ఉన్నారు.
ఇలా చూడండి అమ్మా.
మన దగ్గర రాస్తుంది. ఉమెన్ ప్రొటెక్షన్ ఉందమ్మా? ఉమెన్ ప్రొటెక్షన్ ఉందా? ఖాళీలు ఉన్నాయా? ఉమెన్ ప్రొటెక్షన్ ఖాళీలు, ఉమెన్ ప్రొటెక్షన్ హెల్త్ రావచ్చు సార్. పిల్లలు ఎక్కడన్నా వాళ్ళు ఆన్లైన్ చేసేసుకోమన్నారా? వాళ్ళు చేసుకున్నారు. పొద్దున్నే స్టార్ట్ అయింది. ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి బయట కూడా తీసుకున్నారు సార్. అది ఒకటి బాగా అది మాత్రం దానికి. నా పేరు శ్రీనివాస్ అండి. అందరికీ నమస్కారం. నేను రెండు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. గత వారం రోజులుగా సచివాలయ ఉద్యోగులైన వార్డు సచివాలయ ఉద్యోగులు మేము చాలా ఇబ్బందులు పడుతూ జీవో ఎమ్మెల్యే వల్ల ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, కమిషనర్ గారిని కలవడం జరిగింది, మేయర్ గారిని కలవడం జరిగింది. నిన్న ప్రభుత్వం దాని మీద సవరణలతో ఉత్తర్వులు జారీ చేసినందుకు చాలా మేము సంతోషపడుతూ గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటానికి ఈరోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది ఫ్యామిలీస్లో సంతోషాన్ని నింపారు ఈ సవరణ వల్ల. అదేవిధంగా గ్రామంలో కూడా, విలేజ్ల్లో కూడా దాని మీద సవరణ చేస్తే ఇంకా చాలా చాలా సంతోషపడతాను.
గారికి నమస్కారం అండి. మేము ఇలా సచివాలయంలో హెల్త్ సెక్రటరీగా చేస్తున్నానండి నేను.
ఇక్కడ నుంచి వేరే సచివాలయాలకి అవి వెళ్ళిపోవడానికి కాస్త ఇబ్బందిగా పడ్డామండి. మా బాధను అర్థం చేసుకుని ఎమ్మెల్యే గారు మాకు సహకరించి మీకు వీలైన చోట చూసుకొని అందరూ హ్యాపీగా ఉండండి అని చెప్పారు. మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. Thank you sir.
పేరు ప్రసన్నలక్ష్మి అండి, ఎడ్యుకేషన్ సెక్రటరీని. మేము యుఎల్బి నుంచి వేరే యుఎల్బికి వెళ్ళమని మాకు వచ్చిన జీవో. మేము దీనివల్ల చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, అలాగే కమిషనర్ గారు మాకు చాలా సపోర్ట్ చేశారు. మా వెనకాల చాలా అండగా ఉండి ఆ జీవోని మాడిఫై చేపించి ఎక్కడ ఏ యుఎల్బి వాళ్ళు ఆ యుఎల్బిలోనే ఉండమని చెప్పారు. సో మా కుటుంబాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. దానివల్ల మా సచివాలయ ఎంప్లాయీస్ అందరి తరపు నుంచి ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you so much.